ఈరోజు మనం విజయదశమి సందర్భంగా శమీ వృక్ష దర్శనానికి వచ్చినాం మనందరం. అయితే ఈ యొక్క దసరా అనే పేరు ఎట్లొచ్చింది, ఈ దసరాకు ఈ దుర్గా నవరాత్రులకు లింక్ ఏమిటి, తర్వాత శమీ వృక్షానికి సంబంధం ఏమిటి, ఈ మూడు ముక్కలు తెలుసుకుందాం. దసరా అంటే సంస్కృతంలో దశహర అంటే దశ అంటే పది, హర అంటే నశింపజేయునది, అంటే పది పాపములను నశింపజేసేటటువంటి నామమే దశహర అని సంస్కృతంలో పిలుస్తారు. అయితే దాన్ని వాడుక భాషలో జనాలు పిలువగా పిలువగా దసరా అయ్యింది. అయితే అది వికృత పదం దసరా అనేది. సంస్కృతంలో దశహర అనేది అది ప్రకృతి పదం, అది మంచి ఉత్తమమైంది. ఇది వికృతిగా పిలవడం వలన ఆ విధంగా వచ్చింది. తర్వాత ఈ దశహర అంటే పది పాప, మనిషి యొక్క పది పాపములను హరింపజేసేటటువంటిది కనుక ఆ పది పాపములు ఏ విధంగా వస్తాయంటే మనిషి శరీరం ద్వారా, తర్వాత వాక్కు ద్వారా, మనస్సు ద్వారా పది పాపాలు చేస్తాడట. ఆ పది పాపాలను హరింపజేయడానికి ఒక దుర్గా అవతారం వచ్చింది. ఆ దుర్గా నవరాత్రులు ఈ తొమ్మిది రో ఈ పది రోజులు దుర్గా నవరాత్రులు అంటే దసరాతోటి పదో రోజు కనుక ఈ పది రోజుల్లో ఆ పది పాపాలను తొలగింపజేయడానికి అమ్మవారు అవతరించింది. అయితే మొదటి అవతారానికి ఒక ఒక పాపం తొలగిపోతుంది. ఆ విధంగా ఒక్కొక్క రోజు నుంచి చేసుకుంటూ అమ్మవారికి ఎవరైతే ఆరాధన పూజ చేసుకుంటారో వారి యొక్క ఆ పది పాపాలని తొలగింపజేయడానికి అమ్మవారు సహకరిస్తూ మనని దీవిస్తూ ఉంటుంది. కనుక ఈ దుర్గా నవ నవరాత్రులకి ఈ దసరాకి ఈ విధంగా సంబంధం ఉంది. కనుక తర్వాత ఈ శమీ వృక్షానికి సంబంధం ఏంటంటే శమీ శమే యతే శమీ శమే యతే పాపం అంటే శమీ వృక్షాన్ని దర్శించుకుంటే మన పాపాలు తొలగిపోతాయి. శమీ శత్రు వినాశిని అంటే మనకు శత్రువులను కూడా నశింపజేసేటటువంటి వృక్షం. తర్వాత అర్జునస్య ధనుర్ధారి, అర్జునునికి ధనుస్సులని ధనుర్బాణాలని చక్కగా వాళ్ళు అజ్ఞాతవాసం పోయినప్పుడు ధనుర్బాణాలను దాచిపెట్టి వాటిని సురక్షితంగా వారికి అప్పజెప్పింది. అంటే ఆయుధాలను కూడా మనకు శక్తినిచ్చేటటువంటి యోగాన్ని ధనుర్బాణాన్ని కూడా ధరింపజేసి ఇచ్చినటువంటి శమీ వృక్షం. తర్వాత రామస్య ప్రియదర్శిని అంటే రామునికి కూడా అనేక కష్టాలు వచ్చినాయి. ఆ కష్టాల నుంచి సులభంగా బయటపడేసి ఆయనకి మంచి ఆ కష్టాలను కూడా సుఖంగా సంతోషంగా నెట్టుకపోగలిగేటటువంటి శక్తిని ఈ యొక్క శమీ వృక్షానికి ఆయన కూడా పూజ చేయడం వలన శమీ వృక్షం రామునికి కూడా ఆ సులభంగా దాటేటటువంటి అవకాశాన్ని శక్తిని ఇచ్చింది కనుక ఈ విధంగా ఈ ఈ శ్లోకంలో నాలుగు అర్థాలు వచ్చాయి మనకు. కనుక ఈ విధంగా శమీ శమి యతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని ఈ యొక్క నాలుగు అర్థాలని మనకు సూచించేటటువంటి ఈ మంత్రమే. ఈ విధంగా ఇది బ్రహ్మ దేవుని యొక్క ఏర్పాటుతో ఆయన సృష్టించినటువంటి ఏర్పాటే ఈ యొక్క మంత్రము, ఈ యొక్క శమీ వృక్ష దేవత. కనుక ఈ శమీ వృక్షానికి అధిష్టాన దేవత ఎవరంటే శనీశ్వరుడు. అంటే నవగ్రహాలు తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. ప్రతి ఒక్క గ్రహానికి ఒక వృక్షం ఉంటుంది. ఆ నవగ్రహాలలో శనీశ్వరుని యొక్క వృక్షము శని శని వృక్షం. కనుక ఎవరికైనా ఏలినాటి శని, అష్టమి శని, అర్ధాష్టమి శని రాశి ఫలాలు చూసుకున్నప్పుడు శని దోషం ఉన్నవారికి వారికి తప్పకుండా శని దోషాన్ని వెంటనే శీఘ్రంగా తొలగించేటటువంటి దివ్య కల్పవృక్షం ఏదైనా ఉందంటే శమి వృక్షమే. ఎవరికైనా శని బాధలు ఉన్నప్పుడు తప్పకుండా ఆ యొక్క శనివారం రోజు లేదా శని త్రయోదశి నాడు శమి వృక్షానికి ఎవరైతే పంతొమ్మిది ప్రదక్షిణాలు చేసుకుంటారో వారికి వెంటనే శని శాంతింపబడుతుంది. కనుక ఈ విధంగా మనకు ఈ దసరాకు ఈ యొక్క దుర్గామాతకి ఈ శమి వృక్షానికి ఇటువంటి సంబంధం, అవినాభావ సంబంధం ఉంది. కనుక మనము దసరా నాడు ఈ విధంగా శమి వృక్షాన్ని దర్శనం చేసుకొని పూజ చేసుకోవడం మన యొక్క అదృష్టం. జై శ్రీరామ్. దుర్గామాతకి, శమి వృక్ష భగవానికి, శమి వృక్ష దేవతకి, దుర్గామాతకి నమ పార్వతీపదే. హర హర మహాదేవ శంభో శంకర.